Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? అంటే మన జీవితంలో ఎప్పుడు ఏ వేళ ఏం జరుగుతుంది అనేటువంటిది ఎవ్వరూ ఊహించలేరు. యాక్చువల్లీ నేను చాలా అనుకున్నాను. నేను మీతో కూడా చెప్పాను కదా రీసెంట్గా నేను లైవ్ కండక్ట్ చేసినప్పుడు. So these are the things I'm going to, అంటే మన వీడియోస్లో నెక్స్ట్ ఏమేమి వస్తాయి అని చెప్పేసి నేను మంచి ప్లాన్ అయితే వేసుకున్నానండి. సీరియస్లీ మన ఛానల్లో గ్రూప్ 1కి, గ్రూప్ 2కి, గ్రూప్ 3కి, గ్రూప్ 4కి, అంటే ఇప్పుడు మనం సపరేట్గా ఒక్కొక్క ఎగ్జామ్కి సపరేట్గా అంటూ ఏముండదు. గ్రూప్ 1కి ప్రిపేర్ అయ్యే విధానం వేరుంటుంది. గ్రూప్ 2కి మనం ప్రిపేర్ అయ్యామనుకోండి, మనకు గ్రూప్ 3కి గ్రూప్ 4కి కూడా యూజ్ అవుతుంది. సో మనము గ్రూప్ 1, గ్రూప్ 2 ఇవి రెండుగా డివైడ్ చేసుకొని సిమిలర్లీ యూపీఎస్సికి కూడా నేను అనుకున్నాను అనమాట చెప్దాము అని చెప్పేసి. కానీ రీసెంట్గా నాకు ఒక మెయిల్ అయితే వచ్చిందండి. యాక్చువల్లీ ఈరోజే వచ్చింది ఆ మెయిల్. సో నిజంగా అది చూసిన తర్వాత లిటరల్లీ అసలు చేయాలనుకున్న వీడియోస్ అయితే వేరు, కానీ కొంతమంది మనకు చెప్పినా కూడా ఎలా చెప్తేనేంది, కానీ వాళ్ళ మాటల్లో కొంచెము అంటే కసురుగా చెప్పినా కానీ వాళ్ళ మాటల్లో కొంచెం నిజాయితీ ఉంటుంది. కొన్ని హార్ష్గా ఉన్నప్పటికీ ఓకే నిజం ఉంది కదా అని అనిపిస్తుంది. సో thank you అండి, మీరు చెప్పడం వల్లనే మేబీ నాకు ఇట్లా అనిపించిందేమో. మీరు చెప్పకపోయి ఉంటే నేను ఇలా వెళ్ళేదాన్ని కావచ్చు, నేను అనుకున్న ప్లాన్ ప్రకారం వీడియోస్ అయితే వచ్చాయి కావచ్చు. మీరు నాకు ఏ ఉద్దేశంతో చెప్పినా సరే, మీరు నన్ను తిట్టుకుంటా చెప్పినా సరే అది నాకు పాజిటివ్గానే, నేను నెగిటివిటీ దగ్గరికి రానియను. కానీ ఎవరైనా ఏమైనా చెప్పినా కూడా అందులో ఒకవేళ 1% పాజిటివిటీ ఉన్నా కూడా I take అనమాట. సో మీరు అన్నది కరెక్టే. నిన్న నాకు చెప్పాను కదా, అంటే సారీ మెయిల్ వచ్చిందని చెప్పేసి. సో యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ వచ్చింది మెయిల్. సో అంటే నేను ఈరోజు చూశాను, నిన్ననే పంపించారు, నేను ఈరోజు చూశాను. అయితే మీరు అంటే నిజంగానే మీరు ఏదన్నా అచీవ్ చేసి అప్పుడు మీరు చెప్పండి వీడియోస్లో. మీరు గ్రూప్ 1 లాంటి పెద్ద పెద్ద యూపీఎస్సీ లాంటి పెద్ద పెద్ద వాటికి మీరు గైడెన్స్ ఇస్తాను, మెంటర్షిప్ ఇస్తాను అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మెయిన్స్ యూపీఎస్సీకి సరే, యూపీఎస్సీకి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఆల్మోస్ట్ మెయిన్స్ దాకా వెళ్ళొచ్చి ఇంటర్వ్యూ దాకా వెళ్ళొచ్చిన వాళ్ళు గైడెన్స్ అట్లా ప్రోగ్రామ్ అనేటువంటి కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈవెన్ వాళ్ళు కూడా ఇప్పుడు ఒకవేళ కాలేజ్ అదే అంటే ఇప్పుడు ఏదైనా ఇన్స్టిట్యూట్లో కూడా మనకు ఫ్యాకల్టీగా ఉన్న వాళ్ళల్లో ఒకసారి మీరు వాళ్ళని అడిగి చూడండి వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటిదని. యూపీఎస్సీ ఇంటర్వ్యూ దాకా వెళ్ళొచ్చాము, మెయిన్స్ 3-4 టైమ్స్ ఇచ్చాము అనే వాళ్ళు ఉంటారు. కానీ నేను ఒక్కసారి కూడా ప్రిలిమ్స్ క్లియర్ చేయలేదు అన్న వాళ్ళైతే మాక్సిమం ఎవరు ఉండరు. అండ్ వాళ్ళని జనాలు ట్రస్ట్ కూడా చేయరు. సో మేబీ మీరు అన్నది కూడా కరెక్టే కావచ్చు. మన ఛానల్లో కూడా 100లో ఒక 98% పీపుల్ అయితే నన్ను ట్రస్ట్ చేస్తారు, నన్ను నమ్ముతారు. ఒక ఇద్దరు ముగ్గురు అట్లా కొంచెం నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు, నీకే రాలేదు ఫస్ట్ నువ్వు చూసుకో అని ముఖం మీదనే అంటారు. సో అది నేను నమ్ముతాను, ఓకే నాకు రాలేదు, కానీ నేనేంటిదంటే ఇట్లా వెళ్ళకండి అని చెప్పేసి చెప్తున్నాను. అంటే మీతో పోలిస్తే కొంచెం ఎక్కువ 2-3 సంవత్సరాలు ఇంకా కొంచెం దీని మీదనే టైం స్పెండ్ చేశాను కదా, కొన్ని రిసోర్సెస్ ఎక్కువ తెలుసు నాకు అని చెప్పేసి చెప్పాను. రిసోర్సెస్ గురించే చెప్పానే తప్ప నేను మళ్ళీ ఆ రిసోర్సెస్ని మీకు డైరెక్ట్గా షేర్ చేశాను. నేను ఎప్పుడు ఆ రిసోర్సెస్లో ఉన్నాయే నేను మీతో షేర్ చేస్తే you can ask the same question. కానీ నేను ఎప్పుడు అలా చేయలేదు. అట్లా చేస్తే నాకు మీరు అన్నట్టు వ్యూస్ పెరుగుతాయి, నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారేమో, కానీ నేను అట్లా చేయలేదు. వాళ్ళ ఛానల్కి వెళ్ళి చూడండి అని చెప్పానే తప్ప వాళ్ళ ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క కంటెంట్ తీసుకొని నేను ఛానల్లో రీప్రొడ్యూస్ చేయలేదు ఎప్పుడు.
సో అట్లాంటిది మీరు యూపీఎస్సీకి ఇవ్వడం కరెక్ట్ కాదు. అండ్ గ్రూప్ 1 లాంటిది ఇప్పుడు చాలామంది ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ మీ ఛానల్ మెయిన్గా గ్రూప్ 1 గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. మీరు గ్రూప్ 1 మెయిన్స్ రాసొచ్చారు కరెక్టే, కానీ గ్రూప్ 1 మెయిన్స్ క్లియర్ చేసిన తర్వాత అట్లీస్ట్ 1:2 లిస్ట్లో మీరు ఉంటే అప్పుడు మీరు చెప్తే అర్థం ఉంటుంది. ఇప్పుడు మీరు అసలు ఎట్లా రాసిండ్రో తెలియదు, అంటే అన్సర్టనిటీస్ వచ్చినాయి అది ఇది అని చెప్తున్నారు. నిజంగా మీరు సరిగ్గా రాసారా లేదా తెలియనప్పుడు, మీకే నమ్మకం లేనప్పుడు మీరు బయట వాళ్ళకి ఎట్లా చెప్తారు అని చెప్పేసి అన్నారు. ఓకేనండి, I agree. మీరు అన్నది కరెక్ట్, 100% కరెక్ట్. నేను ఇంకా అంటే నేను అనుకున్నానండి పేపర్ 1కి నేను ఫస్ట్ నుంచి నేను మీతో అదే షేర్ చేస్తూ వచ్చాను. మనకు గ్రూప్ 1 మెయిన్స్ అయ్యాక చాలామంది మెయిన్స్ రాసి వచ్చాక నేను లైవ్లో పెడితే అక్క మీరు ఎట్లా రాసారు చెప్పండి, మీ రిసోర్సెస్ చెప్పండి అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే they trusted మీ, ఒక జెన్యూన్ ఆస్పిరెంట్గా వాళ్ళు నన్ను నమ్మారు కాబట్టి నేను అనుకున్నాను. అంటే ఒక బ్రదర్ అయితే డైరెక్ట్గా చెప్పారు, అక్క మీరు ఇవన్నీ పట్టించుకోకండి, మీరు వచ్చిన ఎవరో కాదు భవన్లపల్లి రవికుమార్ బ్రదర్, సో మీరు వచ్చినా రాకపోయినా మాకు చెప్పండి అని చెప్పేసి అన్నారు. సో ఇంకా సరే ఇద్దరు ముగ్గురు బ్రదర్స్ అడిగినా కూడా నేను బాగా నమ్ముతాను అనమాట వాళ్ళని. నన్ను చాలా ఏళ్ళ నుంచి వాళ్ళు నన్ను బాగా నమ్ముతూ వచ్చారు. ఈవెన్ నా ఛానల్కి 1000 మెంబర్స్ రాకముందు నుంచి నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు స్టిల్ ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నారు. సో వాళ్ళంటే నాకు కొంచెం స్పెషల్ అభిమానం. సో ఇంకా వాళ్ళైతే అడిగారనమాట, చెప్పండి అక్క మీరు క్లియర్ చేసినా చేయకపోయినా మాకు మీ రిసోర్సెస్ చెప్పండి, మీరు ఎట్లా ఫాలో అయ్యారో చెప్పండి, అసలు ఏమీ తెలియదు మాకు అని చెప్పేసి అనేవాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకని చెప్పేసి నేను చెప్దామని అనుకున్నాను, కానీ మీరు అన్నది కూడా వాస్తవమే. సో ఓకేనండి, నేనైతే రిజల్ట్స్ వచ్చే వరకు నేనేమి చెప్పను. ఇన్ కేస్ నాకు రిజల్ట్స్ రాకపోయినా కూడా ఇంకా మీరు అడగకండి, ఎందుకంటే వాళ్ళు అన్నది కూడా నిజమే. ఏమీ రాంది మెయిన్స్ రాసాను అన్న ఫీలే కానీ అది వస్తుందో రాదో అనేటువంటి తెలియకుండా ఉన్నప్పుడు కూడా చెప్పడం కూడా కరెక్ట్ కాదు. అండ్ గివింగ్ గైడెన్స్ అనేటువంటిది అంత ఈజీ కాదు. అంటే కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఉండాలి. నేనేమి డబ్బులకు మెంటార్షిప్ ఇస్తాను, గైడెన్స్ ఇస్తానని నేను ఎవ్వరికి ఏమి చెప్పలేదు. అండ్ నేను ఎవ్వరి ఫోన్ నెంబర్లు కానీ ఎవ్వరి ఏమీ తీసుకోలేదు, అది మీకు కూడా తెలుసు. మీరు నాకు తెలిసి మీరు వాళ్ళు మెయిల్ చేసి అడిగిన ప్రతి ఒక్కరికి మీరు డబ్బులు తీసుకొని మెంటార్షిప్ చేస్తాను అని చెప్పేసి మీరు వాళ్ళని మిస్గైడ్ చేసే ఛాన్స్ ఉందని అంటే అసలు నాకు 1% కూడా నేను అసలు అట్లాంటి థాటే లేదు. నేను ఇప్పుడు ఎవ్వరికి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఒక్క రూపాయి తీసుకొని నేను మీకు గైడెన్స్ ఇస్తాను యూపీఎస్సీకి, గ్రూప్ 1కి నేను గైడెన్స్ ఇస్తానని ఎప్పుడైనా చెప్పానా అండి? He wrote a very big mail అనమాట. సో అవి చదువుతుంటే ఒక్కొక్క పేరా చదువుతుంటే ఏంటి నేనా ఇదంతా చేసింది, అసలు వీళ్ళు నిజంగా ఏదో 1-2 వీడియోస్ చూసి ఫాలో అవుతున్నారా ఏంది అని చెప్పేసి అనిపించింది. మీరు ఫస్ట్ నుంచి చూడండి, నేను అట్లా కానే కాదు, మీరు చాలా స్టడీ ఛానల్స్ చూసి మీరు అట్లా అంటున్నారు కావచ్చు, కానీ నేనైతే ఫస్ట్ నుంచి ఏదైనా ఎగ్జామ్ రాస్తే నేను ఈ ఎగ్జామ్ రాశాను అని చెప్పేసి ప్రతిసారి నేను చెప్తూనే ఉంటాను. అండ్ సెంటర్లో పోయిన వీడియోస్ ఎందుకు పెడతారు అని అంటే అదొక రకమైన మోటివేషన్. చాలామంది ఆడవాళ్ళు ఏమనుకుంటారంటే బయటికి వీడియోస్ తీస్తారు, వీళ్ళు నిజంగా ఎగ్జామ్స్ రాయరు ఏం లేదు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ నేనేంటిదంటే సరే నేను మరీ అంత షో ఆఫ్ ఏం చేయట్లేను, అంటే సెంటర్కి వెళ్ళినప్పుడు ఇట్లా బయట జనాలు చాలామంది వచ్చి మనల్ని కనెక్ట్ అవుతారనమాట. ఎగ్జామ్స్ నిజంగానే వీళ్ళు ప్రిపేర్ అవుతున్నారు, మనం కూడా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి చాలామంది ముందుకు వస్తున్నారు. నన్ను చూసి కొన్ని వేల మంది ఆడవాళ్ళు ముందుకు వస్తున్నారు. ఆడవాళ్ళే కాదు, మగవాళ్ళకు కూడా మన ఛానల్ వీడియోస్ అనేటువంటి మోటివేషన్ లాగానే ఉంటాయి. సో మీరు ఎట్లనన్నా సరే అనుకోండి, కానీ మీరు అన్న దాంట్లో కొన్ని అయితే నేను యాక్సెప్ట్ చేస్తాను. ఓకే, అంటే మీరు అన్న తర్వాత నాకు అదే అనిపించింది, సరే ఎందుకు అనవసరంగా ఇప్పుడు మన వల్ల ఒక్కరికి అన్యాయం జరిగినా కూడా అది నాకు చాలా బాధేస్తుంది. ఎవరో మళ్ళీ మీరు అనుకోవద్దు, మన ఛానల్లో నన్ను రెగ్యులర్గా చూసిన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మీకు మళ్ళీ ఎవరు చెప్తున్నాను, ఎవరో అన్న దాన్ని పట్టుకొని అక్క మీరు మాకు గైడెన్స్ ఇస్తా అని చెప్పేసి మళ్ళీ మీరు ఆపేశారు అని చెప్పేసి అనొద్దు. కాకపోతే నేనేమంటున్నానంటే ఓకే, రిజల్ట్స్ రానివ్వండి, రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే నేను చెప్తాను. నా మీద నాకైతే ఒక రకమైన కాన్ఫిడెన్స్ అయితే ఉందండి, అది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు. దేవుడు కరెక్ట్గా కష్టపడ్డ వాళ్ళకి కాకపోతే ఎవరికి రిజల్ట్స్ ఇస్తాడు అని చెప్పేసి. అంటే ఈ రిజల్ట్స్ గురించి చాలా పెద్ద పెద్ద డిస్కషన్స్ అయితే జరిగినాయండి. గ్రూప్ 1 రిజల్ట్స్ గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు రాసింది 20,000 మందైనా కూడా 20,000 మందే చాలా డిస్కషన్స్ జరిగినాయి. అంటే నాకు అన్ని ఎట్లా తెలుసు అని అంటే నేను పర్సనల్గా ఒక 8 to 10 మెంబర్స్తో మాట్లాడడం జరిగింది. సో అంటే మాట్లాడిన ప్రతి ఒక్కరు ఎట్లా అంటే మనకు రాదు, డైరెక్ట్ సింపుల్గా వన్ వర్డ్ మనకు రాదు అని చెప్పేసి అనేవాళ్ళే ఉన్నారు. సో అయినప్పటికీ ఎక్కడో చిన్న ఆశ ఉంది. సో చూద్దాము, రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే చూద్దాము. ఇన్ కేస్ నాకు 1:2 లిస్ట్లో వచ్చినా కూడా నేను మిమ్మల్ని గైడ్ చేస్తాను. నాకు రాకపోయినా, ఫైనల్ రిజల్ట్స్లో రాకపోయినా పర్వాలేదు, 1:2లో ఉన్నా కూడా అంటే 1000 మెంబర్స్ దగ్గర దగ్గర 1100 మెంబర్స్లో ఉన్నట్టు, గ్రూప్ 1లో టాప్ 1100 మెంబర్స్లో ఉన్నట్టు. మనం 1:2 లిస్ట్ ఇస్తే అంతే కదా, 563 పోస్టులు ఉన్నాయి, దానికి డబల్ అంటే 1100 to 1200 మధ్యలో ఉంటారు వాళ్ళు. సో అందులో మన నేమ్ ఉన్నప్పటికీ నేను మిమ్మల్ని గైడ్ చేస్తాను. కానీ నిజమే, ఇప్పుడు కూడా చెప్పడం కరెక్ట్ కాదేమోనండి. ఎందుకంటే తీరా ఇప్పుడు మీకు కూడా ఒక రకమైన డిస్కరేజ్మెంట్ వస్తుంది. సరే అక్క చెప్పిన రిసోర్సెస్ ఫాలో అయితే మాకు వస్తుందా రాదా అని చెప్పేసి కూడా మీకు డౌట్ ఉంటుంది కదా. సో నేను మీకైతే నేను మిమ్మల్ని వదిలిపెట్టానండి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాము అసలు ఎక్కడ మిస్టేక్స్ జరిగినాయి, ఏం చేయకూడదు అని చెప్పేసి చెప్తాను. నేను ఫాలో అయినా కూడా చెప్తాను, బట్ not no, ఇప్పుడైతే చెప్పను. సో వాళ్ళు ఎవరో చెప్పారు, వీళ్ళు ఎవరో చెప్పారని చెప్పేసి మీరు ఫీల్ అవ్వకండి అక్క అని అంటే నేను అసలు ఫీలే కాను. నెగిటివిటీ అనేటువంటిది ఉంటుంది. కానీ వాళ్ళు అన్నదానికంటే మా హస్బెండ్ కూడా అన్నారు, నువ్వు ఎందుకు ఇట్లా చెప్తున్నావు అందరికీ, ఇప్పుడు నీ బుక్స్ తీసుకొని చదివిన వాళ్ళల్లా ఎవరికన్నా రాలేదనుకో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా, నువ్వు ఆ రిసోర్సెస్ ఈ రిసోర్సెస్ అని చెప్తావు అని చెప్పేసి ఎప్పుడో అన్నారు మా హస్బెండ్. నేను చెప్తాను ఇట్లా ఇప్పుడు వీడియోస్ ఏం లేవు కదా ఏం చేస్తావు అని చెప్పేసి మా హస్బెండ్ అంటే, ఎందుకు లేవు చెప్పాలంటే చాలా ఉన్నాయి, క్లాసెస్ చెప్పుకోవచ్చు అని చెప్పేసి చాలా చెప్పాను అనమాట నేను మా హస్బెండ్కి. ఇంకా నా దగ్గర ఉన్న బుక్స్ అన్నీ యూపీఎస్సీ బుక్స్ అన్నీ ఉన్నాయి కదా, ఎట్లా అటెంప్ట్స్ అన్నీ అయిపోయినాయి కదా, బుక్స్ అన్నీ అసలు ఎట్లా కొరియర్ చేస్తారో అవన్నీ కనుక్కోవాలి నేను, చాలా ఉన్నాయి నా ప్లాన్స్ అని చెప్పేసి మా హస్బెండ్కి చెప్పాను. ఒకటికి 2 సార్లు ఆలోచించు, గైడెన్స్ లాంటి పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఫ్రీగానే ఇస్తున్నానండి. గైడెన్స్ అంటే ఏదో ఫోన్లో అట్లా కాల్ అట్లా ఏం లేదండి, జస్ట్ ఇట్లా చదవండి అట్లా చదవండి అని చెప్పేసి చెప్పడమే. చాలామంది ఇప్పుడు నా మెయిల్స్ ఇట్లా అంటే కొన్ని పర్సనల్ మెయిల్స్ ఉంటాయి అనమాట. లేడీస్ అందరూ చాలామంది నాకు వాళ్ళ పర్సనల్ షేర్ చేసుకుంటూ ఉంటారు. మాకు ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంట్లో ఇన్లాస్తో ఉంటాము, వాళ్ళు ఇట్లా అంటారు, వీళ్ళు ఇట్లా అంటారు, అక్క మమ్మల్ని కొంచెం మోటివేట్ చేయండి, ఎంకరేజ్ చేయండి అని చెప్పేసి ఇట్లా చెప్తా ఉంటారు. మాకు సజెస్ట్ చేయండి, ఏదన్నా అడ్వైజ్ ఇవ్వండి అని చెప్పేసి. సో అట్లా ఒక 10 మెంబర్స్ అయితే కంటిన్యూస్గా 9 మంది అమ్మాయిలైనా మ్యాక్సిమం లేడీసే ఉన్నారు. ఒక్కలేమో యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నారు, మిగతా ముగ్గురు గ్రూప్ 2, రిమైనింగ్ వాళ్ళు గ్రూప్ 1కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. నేను మీతో చాలాసార్లు షేర్ చేశాను, ఎప్పుడో గ్రూప్ 1కి స్టార్ట్ చేశారండి మన ఛానల్లో కొంతమంది సబ్స్క్రైబర్స్ అని చెప్పాను కదా. సో వాళ్ళు ఏంటిదంటే రెగ్యులర్గా అక్క మేము ఇది చదివాము అని చెప్పేసి అంటూ ఉంటారు. నేను వాళ్ళకు డైలీ ఒక క్వశ్చన్ కూడా ఇస్తున్నాను అనమాట, ఆన్సర్ రాయండి అని చెప్పేసి. ఇదంతా ఫ్రీగానే, total all this communication through mail only. So వాళ్ళు ఇది రాసాము, ఇది చదివాము అని చెప్తే నేను వాటికి సంబంధించిన ఒక క్వశ్చన్ ఇస్తుండేదాన్ని. ఇప్పటికీ నిన్నైతే ఆపేశాను, కొంచెం నాకు నిన్న కొంచెం డిస్టర్బెన్స్ ఉండే ఇంకా. సో నిన్నైతే ఆపేశాను. ఇంకా కంటిన్యూస్గా వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్ని బట్టి నేను వాళ్ళకు ఇస్తూ ఉంటాను అనమాట. ఈ క్వశ్చన్ ఇట్లా చదవండి అమ్మా, ఈ క్వశ్చన్ రాయండి అని చెప్పేసి నేను జస్ట్ అంటే బిగినర్స్కి ఎట్లా అసలు ఏమీ తెలియని వాళ్ళకి అట్లా చెప్తుంటూ వస్తున్నాను అనమాట. ఇదే నాకు తెలిసి గైడెన్స్ అంటే. ఇంక ఇంతకు మించి ఇంకెవరే ఏం చేస్తారండి. ఇంకా ఓకేనండి, మీరు అన్నది నేను తీసుకుంటాను. సో నెగిటివ్గా అయితే ఏం లేదు, మీరు అన్న దాంట్లో పాజిటివే ఉంది. కాకపోతే ఎవరి దగ్గర నేను ఒక రూపాయి అయితే తీసుకోలేదు. గైడెన్స్ ఇస్తాను అది ఇది అని చెప్పేసి మీకు తెలుసు కదండి, మీరు నన్ను ఎప్పటి నుంచో చూస్తున్నాను. అట్లా అసలు ఏది పడితే అది ఒకళ్ళని అనొద్దు. మీకు నిజంగా మీకు ఒకవేళ మీకు నేను ఎవరికైనా గైడెన్స్ ఇస్తాను అని చెప్పేసి చెప్పి తీసుకుంటే అప్పుడు you can ask me, మీరు అడగచ్చు. కానీ నేను ఇంతవరకు ఎవ్వరికీ అట్లా ఏమీ చేయలేదు నేను ఇప్పటివరకు. సో మీరు అట్లా అసలు ఎక్కడ చూసి ఎవరన్నారని ఇట్లా మీరు అంటున్నారో నాకు నిజంగా అర్థమైతే ఇప్పటికీ నేను షాక్, ఏంది ఇట్లా కూడా జరుగుతుందా అని చెప్పేసి నాకు నిజంగా నవ్వు వస్తుంది. అదే మీరు అది నిజంగా జోక్, అది పెద్ద జోక్ అది. ఓకేనండి, ఓకే చూద్దాం. Thank you so much for watching this video అండి. Okay, bye.